హలో, గుడ్ మార్నింగ్ అండి. చూడండి, మేము కేదార్నాథ్ శార్ దామ్ యాత్రవెళ్తున్నాము. మేము ఢిల్లీ నుంచి బయలుదేరాము. హరిద్వార్ నుంచి మేము కేదార్నాథ్ వెళ్ళే దారిలోనండి ఈ కొండల మధ్యలో వాటర్ చూడండి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. చాలా బాగా స్నానం కూడా వచ్చి వాటర్ అయితే సూపర్ ఉన్నాయండి. అసలు ఎంత బాగున్నాయి, తియ్యగా చాలా బాగున్నాయి. ఎక్కడి నుంచో కొండల నుంచి వస్తున్నాయి వాటర్ ఇవి. చాలా ఎంజాయ్ చేసాము. ఎందుకు ఎంజాయ్ చేసాము, ఇక్కడ ఆగినాము ఎందుకంటే మా బస్సు పాడైపోయిందండి. మావి రెండు బస్సులు, ఒక బస్సు మట్టుకు పాడైపోయింది. సర్లే అని ఈ వాటర్ దగ్గర చక్కగా ఆడుకుంటూ, ఇట్లా ఆడుకుంటూ పాడుకుంటూ చక్కగా తడిచిపోయాము, మొత్తము ముద్దయిపోయినాము. డ్రెస్ కూడా తర్వాత మార్చుకున్నాము. చూడండి, తాగుతూ ఉంటే ఎంత తీయగా, అంటే ఈ వాటర్ తాగొచ్చంట, చాలా మంచిది. ఎక్కడి నుంచో వస్తాయి, ఏ పచ్చదనం కూడా చాలా బాగున్నాయి. కాబట్టి ఈ వాటర్ మేము పట్టుకొని తాగినాము. స్నానాలు కొందరం చేసుకున్నాము ఇక్కడే. ఇంకా మా బస్సు ఫెయిల్ అయింది కాబట్టి మేము మళ్ళీ కిందికే వెళ్ళ హరిద్వార్ వెళ్ళిపోవాలి మేము. అందు గురించి అనేసి ఇక్కడ ఇలా బాటిల్స్తో వాటర్ పట్టుకొని ఎక్కువ శాతం అయితే ఈ వాటర్ పట్టుకొని తాగామండి. చాలా బాగుంది, మాకు హెల్త్ ఏ ప్రాబ్లం కాలేదు. మా బస్సు ఫెయిల్ అయిపోయింది, ఇంకా మేము తడిసాం కాబట్టి డ్రెస్ కూడా బస్సులో చేంజ్ చేసుకున్నాము. ఏదో చూడండి, బస్సు ఫెయిల్ అయింది, ఒకటి మట్టుకు కిందికి వెళ్ళిపోయింది. ఆ ఒక్కటి ఫెయిల్ అయింది కాబట్టి మేము ఇక్కడ ఉండి వంట ఏదైనా చేసుకొని మళ్ళీ కిందికి వెళ్ళిపోవాల్సిందే, లేకుంటే మెకానిక్ వచ్చి చేస్తా అన్నాడు. చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అవే వాటర్ ఫాల్స్ అండి. చూడండి వెదర్ ఎంత బాగుంది, చల్లగా చాలా బాగుంది. వే వెదర్తో పాటు ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. కొండలు ఎంత బాగున్నాయి చూడండి. ఓకేనా, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.